ఈరోజు మేమంతా ఇక్కడికి కలుసుకోవడానికి గల కారణం ఏంటంటే, ఆదోనిలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలో సంబంధించినటువంటి నాగరాజ్ గౌడ్ అనేటువంటి వ్యక్తి నాగరాజ్ గౌడ్ అనేటువంటి వ్యక్తి తాను దళిత సామాజిక వర్గానికి చె- చెందిన వాడినని చెప్పేసి ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, కేంద్ర ప్రభుత్వం అధికారులతో తన చేతిలో ఉన్నారు, తన గుప్పెట్లో ఉన్నారని ఒకే ఒక అహంకారంతో తాను ఏం చేసినా చెల్లుతుందని, తను ఏం మాట్లాడినా వర్తిస్తుందని చెప్పేసి ఈ రోజు ప్రభుత్వ కార్యాలయంలో వెళ్ళి తాను దళితుడు కాకపోయినా, తాను దళిత సామాజిక వర్గాల్లో ఒక- ఒక సబ్కాస్ట్ కాకపోయినా సరే ఈ రోజు తాను దళితుడు అని చెప్పేసి మాదారి కురువ, మాదాసి కురువ అనేటువంటి రెండు వర్గాలు దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక తప్పుడు ప్రచారాలు చేస్తూ తప్పుడు మాటలు మా- మాట్లాడి వా- ప్రభుత్వ అధికారులతో మమేకం అయిపోయి ఎస్సీ సర్టిఫికేట్ ఎస్సీ సర్టిఫికెట్లు మంజూరు చేసినటువంటి దుర్మార్గుడు నాగరాజ్ గౌడ్ అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకు దుర్మార్గుడు అంటున్నానంటే, నికాసిగా మాట్లాడడం మా జాతి లక్షణం. నిర్మోహమాటంగా, నిస్సంకోచంగా ఏ విషయం మీదైనా స్పష్టంగా దళిత దళిత యువకులు, దళిత పెద్దలు ఒకసారి నీలి కండువ కప్పుకొని సమాజం మీద, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి దళిత సామాజిక వర్గాల మీద గళం విప్పితే అటువైపు ఎవరున్నా, ప్రభుత్వ అధికారులున్నా, ప్రజాపాలకులున్నా, మాకు అన్యాయం జరిగిన చోట మా ఉనికిని కాపాడుకోవడానికి మేము ఎంతకైనా తెగిస్తామని, ఎంతవరకైనా వెళ్తామనేసి నీలి కండువ కప్పుకున్నటువంటి జాతి వాదిగా తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. ఇక విషయంలోకి వచ్చేస్తే, ఈయన గారి పేరు K Nagaraj, plot number nine, M L A M L A colony, Maradal అన్న మీర్దల, అమీర్పేట్, కేవి రంగారెడ్డి, తెలంగాణ. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, కర్నూలు ని- జిల్లా వ్యాప్తంగా పదవులు అనుభవిస్తా ఉండేది ఆంధ్ర రాష్ట్రంలో. నీ మన నీ ఉనికిడి ఎక్కడుంది? నీ మనుగడ ఎక్కడుంది? నీ మనుగడ ఎక్కడో పెట్టుకొని, నీ ఊరు ఎక్కడో పెట్టుకొని, ఈ రోజు కర్నూలు డిస్టిక్ వచ్చేసి ఆదోని నియోజకవర్గంలో నిలబడి నువ్వు దళితులు నా యొక్క ఎస్సీ కురువ సర్టిఫికెట్ల మీద ప్రశ్నిస్తే ఎంతవరకైనా తెగిస్తానని మమ్మల్ని బెదిరిస్తావా? మీకే సభాముఖంగా హెచ్చరిస్తున్నా, దయచేసి మీరు ఏ తప్పు దోవలైతే, ఏ అడ్డుదారులు అయితే వెళ్ళి ఎస్సీ కురువ సర్టిఫికేట్లు తెచ్చుకున్నారో, అదే విధంగా వెనక్కి వచ్చేసి ఏ ప్రభుత్వ అధికారులతో మమేకమైతే మీరు సర్టిఫికెట్లు మంజూరు చేసుకున్నారో, ప్రభుత్వాలకి చట్టాలకి సమానంగా గౌరవం ఇస్తూ మీరు ఆ సర్టిఫికెట్లు రద్దు చేసుకోవాలని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. ఇక ఇం- ఇం- ఇక- ఇక విషయంలో ఇంకొక విషయం తెలియజేస్తే నేను ఈ సభను ముగిస్తున్నా. ఇక కురువలు మాకు సోదర సమానులు. కురువ సామాజికంలో మాకు ఎంతో మంది పెద్దలు, ఆత్మీయులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, మా సోదర సమానులు, మా మిత్ర బృందం కూడా ఉంది. కానీ ఈ రోజు మేము కురువల మీద ఎటువంటి వ్యతిరేకత కానీ, ఎటువంటి విమర్శలు కానీ చేయడానికి మా మనసు రాదు, మా మనసు నోచుకోదు. కానీ కానీ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలోన ఒక దళితుడు ఎదుర్కొన్నటువంటి వివక్షతో ఏ ఒక్క కురువ సామాజిక వర్గం చే- ఎదుర్కొన్నారా అని నేను సభాముఖంగా ప్రశ్నిస్తున్నా. ఆయా గుళ్ళోకి వెళ్తే నెట్టినారు, ఊరి గ్రామ బహిష్కరణ చేసినారు, నీళ్లు తాగితే నెట్టినారు, గుళ్ళో అడుగు పెడితే నెట్టినారు. డెబ్బై ఐదు డెబ్బై ఐదేళ్ల సంవత్సరాలున్న ఈనాటికి ఈ రోజుటికి దళితుల మీద ఎన్నో దాడులు, ఎన్నో వివక్షతలు, ఎన్నో.
మేము అందరితో సమానమే, ఈ సమాజంలో మేము సమాన గౌరవం పొందుతామని చెప్పేసి ప్రతి ప్రతి యువకులు, ప్రతి దళిత సంఘాలు ఈరోజు ఎన్నో ఉద్యమాలు చేస్తూ ఎన్నో ఆటంకాలను ఎదుర్కొంటూ మా ఉనికిని కాపాడుకుంటుంటే మమ్మల్ని నువ్వు ఈ రోజు విమర్శిస్తావా? నువ్వు మమ్మల్ని ఈ రోజు విమర్శిస్తున్నావా? నేను సభాముఖంగా సబ్ కలెక్టర్ గారి ఆఫీసర్ నీకు సవాలు విసురుతున్నా. నీవు నీవు పుట్టుకతోనే దళితుడు అయితే, నువ్వు పుట్టుకతోనే దళిత సమాజం ఎదుర్కొన్నట్టు ప్రతి వివక్షను ఎదుర్కొంటే రా, సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిలబడదాం, సబ్ కలెక్టర్ గారిని ఆశ్రయిద్దాం. మీరు ఈ డెబ్బై డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశాన్ని ఎదుర్కొన్నట్టు ప్రతి వివక్షతని, ప్రతి అంటరానితనాన్ని, ప్రతి అవరోధాలను నువ్వు నిరూపించు. నేనే నీకు ఎస్సీ సర్టిఫికేట్ మద్దతు ఇచ్చి నీ వెంట తిరుగుతా. అయ్యా, మహారాష్ట్రలోనే బేడంపల్లి వాళ్ళు ఎదుర్కొంటున్నారయ్యా. మాదాసి కురువాలు, మాదారి కురువాలు ఈ రోజు ఎక్కడైనా వివక్షత ఎదుర్కొంటున్నారంటే మహారాష్ట్రలోన బేడంపల్లి వాళ్ళు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు అసలైన దళితులు. ఆంధ్ర రాష్ట్రంలో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక పరంగా, పదవుల పరంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినటువంటి మీరు ఈ రోజు కేవలం రిజర్వేషన్ల కోసం ఆశపడి, రిజర్వేషన్ ఫలాల కోసం ఆశపడి అడ్డదారుల్లో అధికారులతో మమేకమైపోయి ఎస్సీ సర్టిఫికేట్ తీసుకున్న మేము మీపై చట్టరీత్యంగా చర్యలు తీసుకునే విధంగా మేము ఈ రోజు పోరాడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా అన్న అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే దళిత సామాజిక వర్గంలో ఉన్నటువంటి యాభై ఏడు యాభై తొమ్మిది ఉపకులాలకు సంబంధించిన వాళ్ళని ఎవరు అసలైన దళితులు, ఎవరు అసలైన దళితులు కాదని నిర్ధారణ చేసుకున్నప్పుడు అధికారులు కూడా వాళ్ళకి సానుకూలంగా స్పందించాలని చెప్పేసి నా యొక్క విన్నపము. ఇక నా పేరు శంకర్, నా పేరు భవానీ శంకర్, అంబేద్కర్ యువజన సంఘం సభ్యుణ్ణి. ఈ సభాముఖంగా నాకు మాట్లాడే అవకాశాన్ని ఇచ్చినటువంటి మా పెద్దలు సాయి కుమార్ అన్న గారికి, మా జైభీమ అధ్యక్షులు సురేష్ అన్న గారికి, మిగతా తదితర మా దళిత సంఘ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్, జై జై భీమ్, బాబాసాహెబ్ మహారాజ్ కో జై భీమ్.